Welcome to PM7 Varthalu. Mulugu జిల్లాలో అవినీతి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ డీఈఓ, జూనియర్ అసిస్టెంట్ ఏసీబీ అధికారుల మేజర్ రైడ్. 20,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఘటన కలకలం రేపుతోంది. వివరాల్లోకి వెళితే ములుగు జిల్లాలో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కన్నాయిగూడెం మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన ఓ ఉద్యోగి జాయినింగ్ ఆర్డర్ కోసం డీఈఓ కార్యాలయాన్ని సంప్రదించగా అక్కడ 20,000 రూపాయలు లంచంగా డిమాండ్ చేసినట్లు సమాచారం ఉంది. ఈ సమాచారం ఆధారంగా రంగంలోకి దిగిన ఏసీబీ ముందస్తుగా ప్లాన్ వేసి అదే సమయంలో అధికారులపై దాడి నిర్వహించింది. ఫలితంగా DEO Panini Junior Assistant Dilip బాధితుడి నుండి డబ్బు తీసుకుంటుండగా ఏసీబీ వారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అవినీతి అధికారులపై ప్రజల్లో ఆగ్రహావేశం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ విద్యాశాఖలో ఇలాంటి అవినీతి జరగడం బాధాకరమని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. ఇక డీఈఓ కార్యాలయంలో అవినీతి బయటపడటం స్థానికంగా పెద్ద దుమారాన్ని లేపింది. ప్రస్తుతం Mulugu ACB DSP Sambaiah నేతృత్వంలో ఈ కేసుపై దర్యాప్తు కొనసాగుతోంది. ఇలాంటి అధికారులను విడిచిపెట్టకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి తాజా వార్తల కోసం మన PM7 channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.